హలో అందరికీ, ఏవైనా ఆర్డర్ పెట్టుకున్నామంటే ఇలాంటి బాక్సులు రావడం వెరీ కామన్ అయిపోయింది ఇప్పుడు. చాలా పెద్ద పెద్ద బాక్సులు చాలా స్ట్రాంగ్గా అయితే వస్తున్నాయి. వాటిని అయితే ఈ విధంగా మార్చుకోవచ్చండి. ఆల్ ఇన్ వన్ స్టాండ్ లాగా, అలాగే ఏ దానికైనా యూజ్ అయ్యేలాగా 1 రూపీ కూడా ఖర్చు లేకోకుండా మంచి స్టాండ్ అయితే రెడీ చేసుకోవచ్చు. ఎలాగో చూసేద్దాం. ఫస్ట్ అయితే మనకు వచ్చిన బాక్స్ని అయితే తీసుకున్నానండి. దీంట్లో ఉన్న ఐటమ్స్ అన్నీ తీసేసాను. చూడండి, బాక్స్ అయితే ఇలా ఉంది. తర్వాత ఏవైనా జ్యూస్ బాటిల్స్ ఉంటాయి కదా, ఇవి పెద్దవి కానీ చిన్నవి కానీ ఏవైనా తీసుకోవచ్చు. నా దగ్గర అయితే ఈ బాటిల్స్ ఉన్నాయి. ప్రస్తుతానికి ఈ బాటిల్ అయితే పక్కన పెట్టేసుకుందాం. ఫస్ట్ బాక్స్ని అయితే తీసుకున్నాను. దీన్ని వచ్చేసి నీట్గా కట్ చేసుకోవాలండి. అన్నీ ఒకే సైజులో ఉండేలాగా కట్ చేసుకోవాలన్నమాట. మళ్ళీ వచ్చేసి బాక్స్ కూడా స్టాండర్డ్గా ఉండేలాగా చూసుకోవాలండి. ఎందుకంటే మనం వెయిట్ ఏదైనా పెట్టినా కూడా బరువుకి పోకోకుండా స్టాండర్డ్గా ఉండాలి. అందుకోసం బాగా గట్టిగా ఉండే బాక్స్ని అయితే తీసుకోవాలి. నిజంగా ఆర్డర్స్కి వచ్చే బాక్స్ అయితే చాలా స్ట్రాంగ్గా వస్తాయండి. అంత మెత్తగా అయిపోయి అలా అంతా ఏమీ రావు. ఈ విధంగా నేను మొత్తం 4 పీసెస్ అయితే కట్ చేసుకున్నాను. స్క్వేర్ షేప్లో మొత్తం 4 అట్ట ముక్కలను అయితే కట్ చేసుకున్నా. ఈ విధంగా అన్నీ ఒకే సైజులో ఉండేలాగా. మనకి ఎంత పెద్ద స్టాండ్ కావాలనుకుంటే అన్ని పీసెస్ని అయితే కట్ చేసుకోవాలి. నాకైతే 2 ర్యాక్స్ లాగా చాలనుకున్నా, అందుకనేసి మొత్తం 4 పీసెస్ని అయితే కట్ చేసుకున్నాను. ఈ విధంగా 4 అట్ట ముక్కల్ని కట్ చేసి రెడీగా పెట్టేసుకున్నానండి. తర్వాత వీటిల్లో నుంచి ఒక అట్ట ముక్కనైతే తీసుకుంటున్నాను. దీన్ని వచ్చేసి స్ట్రైట్గా మనకి ఎన్ని పీసులు కావాలనుకుంటే అన్ని పీసెస్ అయితే కట్ చేసుకోవాలి. ఈ విధంగా సిజర్తో అయినా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్టర్ ఉంటే ఇంకా ఈజీగా అయిపోతుంది. వీటన్నిటిని కట్ చేసుకున్న తర్వాత అన్నీ డివైడ్ చేసుకోవాలండి. ఈ విధంగా అన్నీ ఒక్కొక్క పీస్ లాగా డివైడ్ చేసేసుకోవాలి. ఇలా అన్నీ విడివిడిగా చేసుకున్న తర్వాత వీటిని అయితే పక్కన పెట్టేసుకుందాం. ఫస్ట్ అయితే ఒక అట్టముక్కనైతే తీసుకున్నానండి. ఇప్పుడు మనకి 4 అట్టముక్కలలో 3 ఉంటాయి కదా, వాటిల్లోంచి ఒకటి తీసుకున్నాను. ఈ కార్నర్కి ఈ విధంగా గ్లూగన్తో గమ్ పెట్టేసి మనం కట్ చేసుకున్న ఒక్కొక్క పీస్ని ఇలా అంటించేస్తున్నాను. ఇలా సింగిల్ పీస్ పెట్టామంటే ఈజీగా పడిపోతుందండి, కాబట్టి డబల్ పెట్టుకోవాలి, స్టాండర్డ్గా ఉంటుంది మనకి. ఇలా మనం కట్ చేసుకున్న చిన్న చిన్న పీసెస్ని రెండు రెండింటిని అంటించేసి ఈ విధంగా ఫిక్స్ చేసేసుకోవాలి అట్టముక్కకి. ఈ విధంగా 4 సైడ్స్ పెట్టుకోవాలండి. మనకు కావాలనుకుంటే కింద ఉండే ర్యాక్స్కి కూడా ఈ విధంగా పెట్టుకోవచ్చు. నేనైతే ఓన్లీ పైన ఉండే అట్టముక్కకు మాత్రమే ఇలా రెడీ చేసుకుంటున్నా. ఈ విధంగా 4 సైడ్స్ అయితే పెట్టుకున్నాను. చూడండి, ఇప్పుడైతే మంచి బాక్స్ లాగా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడైతే ఇంకా 2 అట్టముక్కలు ఉంటాయి కదా, వాటిని అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఒకదాన్ని తీసుకొని దాన్ని రివర్స్లో ఈ విధంగా నేను ప్రమిదలు అయితే అంటించుకుంటున్నా. బాటిల్ క్యాప్స్ అయినా అంటించుకోవచ్చండి. నా దగ్గర వేస్ట్ ప్రమిదలు ఉన్నాయి, వాడి పక్కన పెట్టేసినటివి, వాటిని అయితే ఈ విధంగా వాడేస్తున్నాను. మనకి ఏదైనా తడి అట్లా తగిలినా కూడా అట్టముక్క అనేది పాడవకోకుండా బాగుంటుందన్నమాట. ఈ విధంగా గమ్ పెట్టి మొత్తం 4 సైడ్స్ ఈ విధంగా ప్రమిదలు పెట్టి, అలాగే మిడిల్లో కూడా ఒక ప్రమిదను అయితే పెట్టుకున్నాను.
మిడిల్లో కూడా ఈ విధంగా పెట్టుకోవడం వల్ల మనకి గట్టిగా ఉంటుందన్నమాట. అట్ట ముక్క అనేది ఏదైనా వెయిట్ ఎక్కువ పెట్టినా కూడా వంగిపోకోకుండా బాగుంటుంది, ఎక్కువ రోజులు ఉంటుంది మనం చేసుకున్నది. ఈ విధంగా 5 ప్రమిదల్ని ఫిక్స్ చేసుకున్నానండి. ఇప్పుడు చూడండి, రివర్స్ చేస్తే ఇలా ఉంది. దీనికి కావాలనుకుంటే మనం పెయింట్ వేసుకోవచ్చు, ఏదైనా స్టిక్కర్ అంటించుకోవచ్చు. నేనైతే నార్మల్గా ఇలాగే ఉంచానండి, ఎందుకంటే అట్టముక్క అనేది చాలా నీట్గా ఉందన్నమాట, అందుకనేసి. తర్వాత వచ్చేసి బాటిల్ని అయితే తీసుకున్నాను. మనం బాటిల్ని వచ్చేసి ఈ విధంగా ఫిక్స్ చేసుకోవాలండి. క్యాప్ కిందికి వచ్చేలాగా పైకి అది వెళ్ళేలాగా ఈ విధంగా గమ్ పెట్టి క్యాప్ దగ్గర ఈ విధంగా ఫిక్స్ చేసుకోవాలి. మొత్తం 4 సైడ్స్ ఈ విధంగా పెట్టుకోవాలండి. నిజంగా చేసిన తర్వాత అయితే చాలా బాగుంది. నిజంగా వంట రూమ్లోకైనా లేకపోతే ఏదైనా హాల్లోకైనా బెడ్రూమ్స్లో ఏమైనా పెట్టుకోవడానికైనా, లేడీస్ అన్న తర్వాత చాలా ఉంటాయి కదా హెయిర్ బ్యాండ్స్, అలాంటివన్నీ ఆర్గనైజ్ చేసుకోవడానికి మంచిగా అయితే బాగా యూజ్ అవుతుంది. వేస్ట్గా పడేసేదానికంటే ఈ విధంగా ఆర్గనైజ్ బాక్స్ లాగా రెడీ చేసుకోవడం అయితే బెస్టే అనుకుంటున్నా. ఇలా 4 సైడ్స్ బాటిల్ని ఫిక్స్ చేసుకున్న తర్వాత ఇంకొక అట్టముక్క ఉంది కదా, దాన్ని అయితే ఈ విధంగా పైన ఫిక్స్ చేసుకోవాలండి. పైన ఫిక్స్ చేసుకోవాలంటే ఈ విధంగా బాటిల్కి గమ్ పెట్టేసేయాలి. గమ్ పెట్టి పైన అట్టముక్కనైతే పెట్టేసి బాగా ప్రెస్ చేసుకోవాలి. ఒక్కసారి బాగా ఆరి అంటుకునిందంటే అస్సలు ఊడి రాదండి, చాలా బాగుంటుంది. కిచెన్లోకి అయితే గరిటెలు అవన్నీ పెట్టుకోవడానికి చాలా మంచిగా యూజ్ అవుతుంది. ఇలా మొత్తం 4 సైడ్స్ అంటించేసుకున్న బాటిల్స్ని కూడా దానిపైన కూడా తర్వాత మనం ర్యాక్ లాగా ప్రిపేర్ చేసుకున్నాం కదా, బార్డర్ లాగా పెట్టి దాన్ని ఈ విధంగా పైన ఫిక్స్ చేసుకోవాలి. దీన్ని పైన ఫిక్స్ చేసుకోవాలంటే దీనికి కూడా సేమ్ బాటిల్కి గమ్ పెట్టేసి దానిపైన ఈ బాక్స్ని పెట్టేసి ప్రెస్ చేసుకోవాలన్నమాట. 4 సైడ్స్ మనం ఒకే సైజులో ఉండే బాటిల్స్ని అయితే తీసుకోవాలండి, ఎందుకంటే హెచ్చుతగ్గులు రాకోకుండా ఒకే లెవెల్లో వస్తుంది అనమాట బాక్స్. దీన్ని కూడా పెట్టేసి పైన ఈ విధంగా ఫిక్స్ చేసుకుంటున్నాను. మొత్తం ఫిక్స్ చేసిన తర్వాత ఒక మంచి ఆర్గనైజర్ బాక్స్ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో. చెప్పులు స్టాండ్ లాగైనా వాడుకోవచ్చు, కిచెన్లోకైనా వాడుకోవచ్చు, వంట రూమ్లో బెడ్రూమ్లలో అలా పెట్టుకోవడానికి మంచి ర్యాక్ లాగా వాడుకోవచ్చు, చాలా బాగుంటుంది. కొంతమందికి ఇంట్లో అయితే ర్యాక్స్ అంత పెద్ద ఎక్కువగా ఉండవు, అలాంటప్పుడు బాగా యూజ్ అవుతుందండి. మెయిన్ పిల్లలు ఉన్నట్లయితే బుక్స్ పెట్టుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. పైన పెన్స్, పెన్సిల్స్ అవన్నీ పెట్టుకోవచ్చు, కింద బుక్స్ ఎన్నైనా పెట్టుకోవచ్చు అండి. ఈ విధంగా పెద్ద స్టాండ్ని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మిషన్ అలా ఉన్నట్లయితే సూది దారాలు అవన్నీ పెట్టుకోవడానికి, ఇలా బుక్స్ పెట్టుకోవడానికి అలా బాగా ఉపయోగపడుతుందండి అన్ని విధాలుగా. ఇలా అయితే ఆర్గనైజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా కిచెన్లో కూడా చాలా మంచిగా యూజ్ చేసుకోవచ్చు అండి. కిచెన్లో ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు, అలాగే ఉల్లగడ్డలు అవన్నీ మనం బయటే పెట్టుకుంటాం కదా, ఫ్రిడ్జ్లో ఏం పెట్టుకోము, వాటికైతే బాగా యూజ్ అవుతుందండి. మిడిల్లో ఒక చిన్న అట్ట ముక్కని పెట్టేసుకొని సపరేట్ సపరేట్గా ఈ విధంగా వేసేసుకున్నాం అనుకో చాలా రోజులు వస్తాయి మనకి ఉల్లగడ్డలు, తెల్లగడ్డలు అవన్నీ కూడా, ఆనియన్స్ అవన్నీ కూడా చెడిపోకుండా. స్పూన్స్ చూడండి, ఈ విధంగా ఒక బాటిల్ని మిడిల్లోకి కట్ చేసుకొని హాఫ్ లాగా స్పూన్స్ అన్ని ఆర్గనైజ్ చేసుకోవచ్చు.
మనం తోమేసి పెట్టేసుకుంటాం కదా, అలాంటప్పుడు ఇలా బాటిల్ ఉందంటే అట్టముక్క పాడవకోకుండా బాగుంటుంది. తాగే జ్యూస్లు, రోజు వాడే టీ కప్స్ అవన్నీ ఇక్కడ పెట్టుకున్నాం అనుకో, ఈజీగా తీసుకోవడానికి పెట్టుకోవడానికి కంఫర్ట్గా ఉంటుంది. వీడియో కూడా మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి ఎన్నో రీయూజ్ ఐడియాస్ అయితే నా ఛానల్లో చాలా ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా చూడండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.